పిల్లలు పేరెంట్స్ మెచ్చిన యూనివర్సిటీ సంకల్చంద్ పటేల్ యూనివర్సిటీ, గుజరాత్.
యాక్చువల్‌గా 99 టీవీ అని ఒక ఛానెల్ ఉంది సార్.
హ్మ్.
మాకు అక్కడ క్రియేటివ్ హెడ్ వచ్చేసి తమ్మారెడ్డి భరద్వాజ్ గారు.
భరద్వాజ గారు. అవును. ఆ!
ఆ!
అవును.
అయితే ఆయన నాకు చాలా కొత్త, అంటే జర్నలిస్ట్‌గా నా కెరీర్ చాలా కొత్తలో నేను చెప్పేది 2014, 13 టైం నేను చెప్తున్నాను.
హ్మ్. హ్మ్.
అజరామరం అని ఒక ప్రోగ్రామ్ పెట్టారు.
హ్మ్.
మన ఓల్డ్ క్లాసిక్స్ మూవీస్ గురించి స్క్రిప్ట్ రాయాలన్నమాట. ఆయన ఏ రోజు నా వద్దకు వచ్చేవారు కాదు. స్క్రిప్ట్ చూసేవాళ్ళు కాదు. ఆన్ ఎయిర్ అయినాక ప్రోగ్రామ్ చూసుకొని పక్క రోజు పిలిచి బాగుంది, బాగలేదు, ఏం కరెక్ట్‌గా రాశాను, ఏం కరెక్ట్‌గా రాయలేదు చెప్పేవారు.
హ్మ్.
అలా ప్రతి వారం ఒక సినిమా ఉంటది.
హ్మ్.
సడెన్‌గా ఒక వారం శంకరాభరణం వచ్చింది లిస్ట్‌లోకి.
హ్మ్.
ఆయనొచ్చి కుర్చీయేసుకొని కూర్చున్నాడు పక్కన. కదలట్ల. ఏం సార్ ప్రతి సినిమాకి రారు సార్ మీరు, ఏం సార్ అంటే, ప్రతి సినిమా వేరు, శంకరాభరణం వేరు.
హ్మ్.
ఈ సినిమా గురించి ఒక్క మాట అటు ఇటు అయినా నీ కెరీరు, నా పరువు. <laughs>
<laughs> ఆయన ఉన్నదున్నట్టు చెప్పేస్తాడు.
ఆ! మొహం మీద చెప్పేస్తాడాయన.
అవును.
ఆ! సో, నువ్వు రాసే ప్రతి లైను, నువ్వు రాసే ప్రతి మాట నేను చూడాలి.
హ్మ్.
అసలు మూడో వ్యక్తి చూడకూడదు. మన ఇద్దరి దగ్గరే ఫిల్టర్ అయిపోవాలి.
హ్మ్. <chuckles>
ఎందుకంటే మళ్ళీ కూర్చోబెట్టి చెప్పారు. ఎందుకంటే రాజా, శంకరాభరణం తరువాత చాలామంది తల్లిదండ్రులు వాళ్ళ పిల్లల్ని మ్యూజిక్ క్లాసుల్లో జాయిన్ చేయడం, మన సంగీతాన్ని బతికించుకోవడం.
హ్మ్. హ్మ్.
అది ఒక చరిత్ర. అందరూ ఏందంటే సంగీతం బతికింది, సంగీతం బతికింది. ఒక ఆర్ట్‌ని ఒక సినిమా బతికిచ్చిందంటే అదొక చరిత్ర.
యెస్. అదే ఇదే మాట చెప్పారండి అప్పట్లో.
సార్.
చెప్పేవారు కొంచెం కొంచెం పెద్దలు వీళ్ళందరూ.
హ్మ్.
మీరన్నట్టు ఇప్పుడు సంగీతం మాస్టర్‌లు వీళ్ళందరూ వాళ్ళకి బతుకు తెరువు మళ్ళీ స్టార్ట్ అయింది.
హ్మ్. కరెక్ట్.
అలాగే 'సాగర సంగమం' తర్వాత అండి, అప్పటిదాకా ఆడవాళ్ళే ఎక్కువ క్లాసికల్ డాన్సులు నేర్చుకునేవారు.
సార్. హ్మ్.
మగోళ్ళు ఇంట్రెస్ట్ చూపించేవారు కాదు. ఈ సినిమా వచ్చిన తర్వాత మగోళ్ళందరూ క్యూ కట్టారంటండి.
<laughs>
ఎక్కడ డాన్సు మాస్టర్ల దగ్గరికి.
సార్.
అది భరతనాట్యం, కూచిపూడి ఇవన్నీ నేర్చుకోవడానికి. వాళ్ళందరూ ఒక సన్మానం తర్వాత.
Sir. Sir.
వాళ్ళ అసోసియేషన్ అందరూ కలిపి విశ్వనాథ్ గారికి, నాన్నగారికి వీళ్ళందరికీ ఇది. విశ్వనాథ్ గారు అదే అనేవారనమాట. ఇంత ఇంత ఇంపాక్ట్ ఉంటదా సినిమా దీనికి.
Correct sir.
ఎంతోమందికి లైఫ్ ఇచ్చామా, లైఫు దొరికిందంటే ఎంత ఆనందంగా ఉంటది మనకి అనేవారాయన.
హ్మ్. అంటే ఆ మాటలు వింటున్నప్పుడు సార్ కాళ్ళు వణికాయి.
ఆ! ఆ! అదే. అదే.
చేతులు వణికాయి.
<chuckles>
ఆ సినిమా గురించి 4 మాటలు రాయడానికే నాకింత వణికిపోతుంటే, అసలు ఈ మహానుభావులందరూ కలిసి ఆ సినిమా ఎలా తీశారనిపించింది నాకు.
ఆ! అదే.
<laughs>
<laughs> ఎన్నో వండర్స్ అండి ఆ సినిమాకి.
సార్.
ఎన్నో వండర్సు. అది తమిళనాడుకి ఫస్ట్ టైమ్ ఇది మన సౌందరరాజన్ గారు, అది మన సుందరరాజన్ గారు ఆర్టిస్ట్.
సార్.
ఆయన, మనోరమ గారు ఇద్దరు కలిపి, మనోరమ గారు ఎప్పుడు ప్రివ్యూ ఉంటే అప్పుడు వచ్చేసేవారండి.
హ్మ్.
చూసి ఏడ్చేసేవారు. నాగేష్ గారు వీళ్ళందరూ అక్కడ నడిగర్ సంఘం అని అక్కడ దాంట్లో వేసేవారు ఎక్కువ.
హ్మ్. అవును. సార్.
వాళ్ళే తెలుసుకుని వచ్చేసేవారు.
హ్మ్.
ఇంకా ఏ షో వేసినా ఎవరికైనా డిస్ట్రిబ్యూటర్ల షోలు ఇవన్నీ మాకు.
సార్. <laughs>
ఏంటి 100 షోలు పైన ఒక ప్రింట్ అరిగిపోయిందండి.
సార్.
కొనే నాదుడు లేడు.
హ్మ్.
వీళ్ళందరూ అద్భుతం అద్భుతం అని.
హ్మ్.
తర్వాత వాళ్ళు తమిళనాడు మేము ఇద్దరం కొంటాం అని వాళ్ళిద్దరూ కొన్నారండి. 6 లక్షలకో ఎంతకో కొంటే అప్పట్లో సెన్సేషనల్ అండి తమిళనాడులో తెలుగు సినిమా.
హ్మ్. సార్. హ్మ్.
సిటీలో 4 థియేటర్లు 100 డేస్, కోయంబత్తూరు, మదురై, అలాగ రకరకాల థియేటర్స్ అక్కడ ఊర్లలో పెద్ద ప్రభంజనం.
అక్కడ కూడా ప్రభంజనం. సార్.
ఇది దీనికి అన్నిటికన్నా మలయాళంలో తెలుగు వెర్షన్ ఆడియో, అది డైలాగ్ వెర్షన్ అంతా, సాంగ్స్ సారీ అదంతా మలయాళం వెర్షను, సాంగ్స్ మాత్రం యాజ్ it is Telugu.
సార్. Okay.
అది ఎవరు ఒక ఆయన మన ఏవిఎం వాళ్ళ తాలూకా ఆయన పెద్ద మంచి డబ్బు గలవాడు, బాగా సినిమాలు ఇవన్నీ చేసి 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 మొత్తం లాస్ అయిపోయాడు ఆయన.
హ్మ్. హ్మ్.
చాలా చాలా డౌన్కి వచ్చేసాడు ఆయన.
హ్మ్.
ఆయన లాస్ట్ ఛాన్స్ చూద్దామని తీసుకున్నాడు.
ఓకే.
చేసి ఎక్స్పెరిమెంట్ చేశారు. అది చేస్తే సెన్సేషనల్ హిట్ అండి అక్కడ.
సార్.
బట్ 4 వారాలకి ఇంకా ఆయన ఆనందం తట్టుకోలేక హార్ట్ అటాక్ వచ్చిపోయాడు ఆయన పాపం.
అయ్యో! <laughs>
సక్సెస్ చూడలేకపోయాడు ఆయన.
పాపం.
అదే అది ఇప్పటికీ మీరు మలయాళం, కర్ణాటకకి దీనికి ఎంత ఎలాండి, అది మన శంకరాభరణం గురించి చెప్తే విపరీతమైన రెస్పాన్స్ ఉంటుంది.
సార్.
ఆ మధ్యన నేను ఒక మలయాళం కొట్టారకర రవి అని వాళ్ళ అమ్మాయి పెళ్ళికి వెళ్ళామండి. సినిమా ఫీల్డ్ ఆయన ఛాంబర్ ప్రెసిడెంట్. వెళ్తే అక్కడ కొట్టారకర రవి చెప్పాడు, మన శంకరాభరణం ప్రొడ్యూసర్ ఈయన ఇదని.
హ్మ్.
ఇంకా ఎంత వాళ్ళు తీసుకెళ్ళిపోయి ఇంటర్వ్యూలు ఇలాగండి ఫుల్ రెస్పెక్ట్.
ఆ!
ఇంకా అక్కడ ఎందా పడం సార్, ఎందే పడం అది ఎలాగాళ్ళు. అలాగే కర్ణాటకకి వెళ్తే అక్కడ ఇదంతా మాకు విశ్వనాథ్ గారు వీళ్ళందరూ మాకు ఇచ్చిన ఒక పెద్ద వరం.
సార్. హ్మ్. ఇంత పెద్ద సక్సెస్ తరువాత విశ్వనాథ్ గారి రియాక్షన్ ఏంటి సార్?
ఏది?
శంకరాభరణం విషయంలో ముందుగా చాలా భయపడ్డారు. బట్ ఇంత పెద్ద సక్సెస్, ఇంత పెద్ద గౌరవం వచ్చిన తర్వాత ఆయన రియాక్షన్ ఏంటి?
నిజంగా చాలా అదృష్టవంతులుండి మనం అని అనేవారు నాన్నగారితోటి.
హ్మ్. హ్మ్.
ఇది నిజంగా ఇంతలా అవుతుంది అనుకోలేదు, ఏదో బాగానే ఉంటుందేమో అనుకున్నాం కానీ ఇంత రెస్పాన్స్ వస్తుంది, ఇంత ప్రభంజనం సృష్టిస్తుందని అస్సలు ఊహించలేదు.
సార్.
అది నిజంగా చాలా ఆనందంగా ఉంది.
హ్మ్.
ఇప్పుడు ఇంకా భయం వేస్తుంది ఇప్పుడు నెక్స్ట్ సినిమాలు చేయాలంటే, ఎందుకంటే దీనికన్నా ఎక్కువ ఎక్స్పెక్ట్ చేస్తారు, ఏం చెయ్యాలి ఇది అని ఆయన ఆ భయం ఉండేది ఎక్కువ ఉండే ఆయనకి, విశ్వనాథ్ గారికి.
కరెక్ట్. హ్మ్. సార్.
ఎందుకంటే ఇది పీక్కి వెళ్ళిపోయింది, దీనికి నెక్స్ట్ మరి దానికన్నా ఎక్కువ ఊహించుకుని వస్తారు కదా ఎలాగా అనే ఇది కూడా ఉండేదండి ఆయనకి.
హ్మ్. హ్మ్. సార్.
ఇది.
సార్, ఇప్పుడు నా నెక్స్ట్ క్వెషను పర్టిక్యులర్ సినిమా గురించి కాదు.
హ్మ్.
అంటే 'సాగర సంగమం' అవ్వచ్చు, లేదా 'శంకరాభరణం' అవ్వచ్చు, 'సిరిసిరిమువ్వ' అవ్వచ్చు, ఏ సినిమా గురించైనా సరే.
హ్మ్. హ్మ్.
విశ్వనాథ్ గారు ఒక పాటను సెలెక్ట్ చేసుకునే విధానం ఎలా ఉండేది? అంటే ఆయన లిరిక్ రైటర్ పక్కన కూర్చునేవారా?
హ్మ్.
లేకుంటే మ్యూజిక్ డైరెక్టర్ పక్కన కూర్చునేవారా?
హ్మ్.
ఆ పదాలను ఎలా ఫిల్టర్ చేసేవాళ్ళు? ఎలా ఓకే చేసేవాళ్ళు? ఈ ప్రాసెస్ ఎలా ఉండేది?
ఇప్పుడు మ్యూజిక్ డైరెక్టర్ తోటి ఫస్ట్ ఇది అండ్ ఈయనతోటి అదే రైటర్స్ తోటి ఒక సిట్టింగ్ పెట్టేవారండి.
హ్మ్. సార్.
సిట్యుయేషను ఇది, ఏ సిట్యుయేషన్‌లో ఆ పాట వస్తుంది, ఇది ఎలా ఉంటే బావుంటది అని ఇలాగా మ్యూజిక్ డైరెక్టర్‌కి వాళ్ళిద్దరికీ కూడా ఇది చేసుకొని ఈయన పదాలు కూడా ఈయన ట్రిమ్ చేసినవి ఎన్నో ఉన్నాయండి.
హ్మ్. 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 ఓకే.
మళ్ళీ అంటే సజెషన్స్ తోటి మార్చి వాళ్ళతోటే చెప్పి ఇలా ఉంటే బావుంటది, అలా ఉంటే బావుంటది, ఈ వర్డ్ ఉంటే బావుంటది అని ఇలాగ.
హ్మ్. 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 హ్మ్.
అలాగే డైలాగ్స్ కూడా అండి. డైలాగ్స్ కూడా రైటర్ రాసిన తర్వాత యాజ్ టీజ్‌గా తీసేవాడు కదా ఆయన. ఒకసారి చూసి కొంచెం మార్పులు చేర్పులు, అక్కడికక్కడ ఇంప్రూవైజేషన్స్ అలా.
హ్మ్. సార్.
అలాగే ప్రతి పాట అలాగే చేసేవాడండి ఆయన.
హ్మ్. హ్మ్.
ఒక చిన్న విషయం చెప్పాలి దీంట్లో. స్వాతిముత్యంలో దీప నేను యాక్ట్ చేశాను దాంట్లో. దీప హస్బెండ్‌గా ఆహ్, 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 వెంకటస్వామి అనే క్యారెక్టర్.
సార్. అవును.
దీప ఫస్టు స్నానం చేస్తూ పాట పాడు అది ఉంటుంది. ఈ లోపు నేనొచ్చి ఒక చిన్న సీన్. తర్వాత కమల్ గారు ఆయనొచ్చి ఇది. ఫ్లాట్‌గా స్టార్ట్ అవుతుంది, ఫ్లాట్‌గా స్టార్ట్ అవుతుందని విశ్వనాథ్ గారు అని ఇక్కడ చిన్న ఫోక్ సాంగ్ పెడితే ఎలా ఉంటది అని అనుకున్నారు.
హ్మ్.
అప్పటికప్పుడు షూటింగ్ జరుగుతున్నప్పుడు అంటే ముందే అది షూటింగ్ స్టార్ట్ అవ్వక ముందు ఒక 9 గంటలకి ఇదంటే 8 ఆ టైంకి 7:30కి వచ్చేసారు అందరూ సెట్‌కి.
హ్మ్.
అవుట్‌డోర్‌లో రాజమండ్రి దగ్గర.
అప్పటికప్పుడు పాట.
అప్పటికప్పుడు అని కమల్ తోటి నాన్నగారితో డిస్కస్ చేశారు.
హ్మ్.
ఇలాగ చిన్నది ఎలా చేస్తామంటే ఇప్పటికిప్పుడు రికార్డింగ్ ఇది కదా! ఓ పని చేద్దాం అని కమల్ గారు ఆయన మీరు ఏదైనా ఫోక్ మీకు వచ్చింది చెప్పండి. ఎందుకంటే నాన్నగారు ఏదో ఫోక్స్ రిఫరెన్స్‌లు ఇచ్చారు కొన్ని. వెంటనే విశ్వనాథ్ గారు దానికి రాసేశారు.
హ్మ్.
కమల్ గారు నయాగరాలో ఇది మన నాగరా ఉంటుంది కదా! నాగరా దీంట్లో టేప్‌లో పాడేశారు ఆయన.
హ్మ్.
మేలు, ఫీమేల్ రెండు పాడేశారు.
అదే.
షూట్ చేసేసారండి.
<laughs>
షూటింగ్ అయిపోయింది. ఇళయరాజా గారు చూసి రీ రికార్డింగ్ అప్పుడు షాక్ అయిపోయారు. ఇదేంటిది ఇలా చేస్తే ఇది ఇంత గొప్పగా ఎలా చేసేసారు అది అని ఇప్పుడు నేను పాడిస్తాను చూడండి అని బాలు గారిని, శైలజ గారిని పిలిపించి పాడించారండి అక్కడ.
హ్మ్. హ్మ్. సార్.
అలాగా ఈ ఆయన ఎక్కడ కూడా పాటల్లో వీటిల్లో మొత్తం ఎక్కడా కూడా కాంప్రమైజ్ అయ్యేవారు కాదు. ఆయనకి ఏదో చిన్నది ఇది వస్తే అక్కడ అది బాగుంటుంది, అదే ఒక ఫోక్ అయితే బాగుంటుందని, అది పట్టు చీర తెస్తానని పడవేసుకెళ్ళిండు మామ అని అది అలాగా కొన్ని నా పదాలు నాన్నగారు అందించడం, కమల్ హాసన్ ఏమో దానికి ఏమో పాడడం, ఇది ఆయన ఇలాగా
హ్మ్. హ్మ్.
అలాగే డాన్స్ మాస్టర్ అండి. అది సువ్వి సువ్వి పాట.
హ్మ్.
ఆయన అద్భుతమైన మూమెంట్స్ చేసి తీసుకొచ్చాడు. చేసేస్తున్నారు అక్కడ.
ఆ!
శేషు గారు వాళ్ళ అసిస్టెంట్స్ వాళ్ళందరూ నేర్చేసుకుని. విశ్వనాథ్ గారు చూసి ఏంటిది అన్నారు పాట దీనికి సాగని. ఆయన అతను సాధారణ వ్యక్తి, ఒక అది అన్మెచ్యూర్డ్ క్యారెక్టర్ బ్రెయిన్ ఇది, అంతలాగా చేయకూడదని ఏం చేయాలి ఏం చేయాలి అనుకుంటుంటే కమల్ హాసన్ ఇద్దరు కూడా ఆయన విశ్వనాథ్ గారు అలా వెళ్ళిపోయారండి. వెళ్ళిపోయి ఏదో ఒకటి ఆ పాట వేయమంటాం, మళ్ళీ ఊరినే ఆడడం, అలా అలాగే వచ్చేస్తుంది ఆ పాట.
హ్మ్.
కంపోజింగ్ విశ్వనాథ్ గారు, కమల్ హాసన్ గారు అండి అది ఆ పాట.
ఇప్పుడు ఆ స్టెప్సు చూస్తుంటే <laughs>
సువ్వి సువ్వి ఎంతో న్యాచురల్గా. లేకపోతే వాళ్ళేమో మొత్తం రెగ్యులర్ సాంగ్లే చేసేసారు కంపోజింగ్.
అయ్యో! <laughs>
మళ్ళీ ఆయనతోటి చెప్పి సార్ అది శేషు గారు ఆయన పేరు, శేషు గారు లేదు నేను ఇలా అనుకున్నాను, మీరేమనుకోవద్దు మార్చినందుకు అంటే, లేదు లేదు నాకే కదా వచ్చేది పేరు అన్నాడు ఆయన.
హ్మ్. <laughs>
ఇలాగ ఉండేదండి అంతా ఒక ఫ్యామిలీ దీనిలాగా ఉండేదండి మాకు.
సార్. కమల్ హాసన్ గారితో వారి అనుబంధం ఎలా ఉండేది సార్? ఎందుకంటే అద్భుతమైన సినిమాలు చేశారు. పైగా కమల్ హాసన్ గారు అంటే ఆయన మొత్తం సౌత్‌లో గొప్ప గొప్ప డైరెక్టర్‌లందరితో వర్క్ చేశారు.
అవునవును.
బట్ ఏ రోజైనా సరే 'కె. విశ్వనాథ్ గారి ప్రస్తావనొచ్చినా, ఆయన గురించి మాట్లాడాల్సొచ్చినా ఒక చిన్న పిల్లోడయిపోతాడాయన.
అవునండి, అంతే.
చేతులు కట్టుకొని గురువుగారు అన్నట్టు మాట్లాడతారు.
ఇదేలాగండి చిరంజీవి గారు వాళ్ళిద్దరికీ అంటే విశ్వనాథ్ గారికి వాళ్ళిద్దరూ అంటే అంత గొప్ప ఇది ఇష్టం, వీళ్ళకి విశ్వనాథ్ గారు అంటే అంత ఇదండి అఫెక్షన్ అండి.
హ్మ్. సార్.
ఇది యాక్చువల్గా కమల్ హాసన్ గారు మనం సాగర సంగమానికి ముందు ఈ కమల్ హాసన్ గారు చేస్తే బాగుంటుంది ఈ క్యారెక్టర్ అని, అదే క్లాసికల్ అది ఆయన ఒక్కయనే చేయగలడు ఇదని విశ్వనాథ్ గారు అంటే డెఫినెట్గా అంటే మనం వెళ్ళి మాట్లాడదామని కాబట్టి అయ్యో విశ్వనాథ్ గారి డైరెక్షన్లో సూపర్గా నేను చేయాలనుకుంటున్నాను ఎప్పటి నుంచో అని కథ విన్నారు.
హ్మ్.
కథ విన్న తర్వాత దాంట్లో ఓల్డ్ గెటప్ ఉంది సెకండ్ దీంట్లో ఉంది కదా శ్రీ.
హ్మ్. అవును.
యాక్చువల్గా దానికి రెండు సినిమాలకు ఒక సినిమా ముందు తమిళ్లో ఓల్డ్ గెటప్ తోటి ఫ్లాప్ అయిందండి సినిమా, కడల్ మీన్గళ్ అని అది.
ఓకే.
So glamour hero old getup వేస్తే యాక్సెప్ట్ చేయలేదు, ఇది చేస్తారా అని ఆయనకు డౌట్గా ఉండేదండి.
హ్మ్.
ఒక పక్కేమో పీకుతుంది చెయ్యాలి చెయ్యాలి చెయ్యాలని, ఒక పక్క అది భయం. తర్వాత అలాగే 4-5 సార్లు అందరూ కూర్చున్న తర్వాత ఇంకా ఆయన లేదు లేదు నేను చేసేస్తాను ఇంకా ఏదైతే అయింది నేను ఇది వదులుకోనిదని అలాగా స్టార్ట్ అయిందండి.
సార్.
వాళ్ళిద్దరికీ ఉన్న ఇదండి యాక్చువల్గా అండర్స్టాండింగు, ఇది వేవ్ లెంత్స్ ఆల్మోస్ట్ సిమిలర్గా ఉండేయండి.
ఓకే.
ఒక ఇంపార్టెంట్ సీన్ ఇది, ఒక ఇన్విటేషన్ సీన్ ఉంది కదా మీరు సాగర్ సంగమంలో, ఒక ఆల్ ఇండియా డ్యాన్స్ ఫెస్టివల్కి ఇది ఇన్విటేషన్ వచ్చింది.
అవును. అవును.
మీరే ఇదంటే అబ్బో సూపర్ ఇది ఏది చూస్తానని ఒక్కొక్కటి పేజీ చెప్తూ ఉంటారు కదా, అది 4 o'clock start చేశారండి. అది చేసి ఇద్దరు విశ్వనాథ్ గారు, జయప్రద గారు, కమల్ హాసన్ గారు ముగ్గురు కూర్చొని డిస్కస్ చేస్తున్నారు. సీను స్టార్ట్ అయిపోయింది.
హ్మ్.
ఎక్కడ దాకా అంటే ఇది సడెన్‌గా ఈయన ఫోటో కనిపించేటప్పటికి షాక్ అయిపోయి ఏడ్చేస్తాడు చేతులు పట్టుకుని.
అవును.
అక్కడితోటి సీన్ అండి.
హ్మ్.
యాక్చువల్‌గా కెమెరామెన్‌కి అందరికీ చెప్పేశారు. ఇది. సీన్ ఇది చేస్తున్నారండి. ముందు అందరూ ప్రింట్ డ్రాప్‌గా చూస్తున్నారు. మేమందరం ఉన్నాం అక్కడ.
హ్మ్. హ్మ్.
అక్కడ కోవలం బీచ్ అని అక్కడ చేస్తున్నారు. చేస్తున్నప్పుడు లాస్ట్ ఈ ఫోటో రాంగానే షాక్ అయిపోయి అలా చూస్తూ ఆ చేతులు పట్టుకుని ఏడ్చేస్తాడు ఆయన. ఏడ్చేస్తూ ఉంటే టక్కుమని విశ్వనాథ్ గారు కమాన్ లాఫ్ అన్నారు.
ఆ!
ఒక్కసారి. ఆయన ఎక్కడ ఏం తిరగలేదు. ఇలాగ అలా నుంచి అక్కడి నుంచి అలాగా లాఫ్‌కొచ్చేసారు. పెద్ద లాఫ్‌కి.
అక్కడికక్కడే.
అక్కడే.
ఆ!
కెమెరామెన్‌కి చెప్పలేదు ముందు, ఎవరికీ ఏం చెప్పలేదు. అప్పటికప్పుడు ఆయన స్పార్క్‌లుగా వచ్చినట్టుంది అది.
హ్మ్. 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 హ్మ్.
అది నాకేదో అనిపించింది అందుకని చెప్పేసానన్నాడు ఆయన.
ఆ!
ఇలాగ అనేసాను నాకు ఓకే అవుద్ది అనుకోలేదు. ఎందుకంటే అందరూ డిస్టర్బ్ అవుతారు కదా అని. అలాగా వాళ్ళిద్దరికీ ఉన్న వేవ్ లెంగ్త్స్ అసలు అద్భుతం ఉండేది. ఆ పర్టిక్యులర్ దీనికే తమిళనాడులో నేను అక్కడే చూసాను ఫస్ట్ డే ఇయన్నీ. విపరీతమైన అప్లాస్ అక్కడ.
సార్.
ఎందుకంటే ఆ ఏడుపులోంచి ట్రాన్స్‌ఫర్మేషన్, ఆనందం ఇది.
అవును. ఆనందం.
అదేమో ఆనంద కన్నీరు, అదే ఆనంద కన్నీళ్ళు, ఇదేమో జాయ్ ఎంజాయ్ చేయడం దాన్ని.
సరే సార్. యాక్చువల్‌గా మీరు ఎలాగో 'సాగర సంగమం' ప్రస్తావన తీసుకొచ్చారు.
హ్మ్.
'సాగర సంగమం' అనంగానే చాలామంది లైఫ్ సక్సెస్ గురించి, ఫెయిల్యూర్ గురించి, ఆ క్యారెక్టర్ గురించి ఇలా మాట్లాడతారు.
హ్మ్.
బట్ నా దృష్టిలో 'సాగర సంగమం' ఏందంటే అంతకు మించిన లవ్ స్టోరీ ఇక తెలుగు సినిమా చరిత్రలో లేదు, రాబోదు, రాదు గూడా.
హ్మ్. యెస్. హ్మ్.
ఎందుకంటే ఆ అమ్మాయి పరిచయం అవ్వడం, వాళ్ళిద్దరి ప్రయాణం ఎంత పవిత్రంగా సాగద్దంటే, బట్ అంతే గట్టిగా ప్రేమిస్తాడు ఆ అమ్మాయిని.
హ్మ్. అదే. అదే. ఆ!
బయటికి చెప్పలేడు.
హ్మ్.
విషయం తెలిసిన తర్వాత అంతే హుందాగా పక్కకు తప్పుకుంటాడు.
హ్మ్. వాళ్ళిద్దరిని కలిపి.
వాళ్ళిద్దరిని కలిపి హుందాగా పక్కకు తప్పుకుంటాడు.
హ్మ్.
అయితే అద్భుతం ఎక్కడంటే, ఆ బాయి మీద పాట నరుడి బతుకు నటన ఈశ్వరుడి తలుపు ఘటన ఆ పాట పాడి, ఎక్కడ ఇతను ఇంక బావిలో పడిపోతాడు, ఇతన్ని పక్కకు లాగాలని చెప్పి అక్కడ కూడా చూసారా, ఆ అమ్మాయి ముందే పసిగట్టేస్తది.
ఆ! ఆ! హ్మ్.
నా జీవితం కోసం ఇలా అయిపోయాడు.
హ్మ్. హ్మ్.
నేను బొట్టు లేకుండా తనకు కనిపిస్తే తట్టుకోలేడు అని చెప్పి భర్త చనిపోయినా ఎళ్లి తన కోసం బొట్టు పెట్టుకొని రాంగానే ఆయన కూడా ఫస్ట్ ఆ బొట్టే చూస్తాడు.
ఇంకా ఆ! ఆ! అదే.
బొట్టు చూసి ఆ బొట్టు వానకి జారిపోతుందని చెప్పి చెయ్యట్టు అడ్డు పెడతారు.
ఆ!
ఇద్దరు ప్రేమికుల మధ్య ఇంత పవిత్రమైన ఆలోచనలు, ఇంత పవిత్రమైన ప్రేమ ఎక్కడా అబ్యూజ్ ఉండదు. ఎక్కడా పరిధి దాటదు. గాఢమైన ప్రేమ. ఎవరు తీయగలరు సార్ ఇంతకంటే లవ్ స్టోరీ?
సూపర్ అండి. నిజం. బాగా అనలైజ్ చేశారు మీరు.
Sir.
చాలా బాగా అనలైజ్ చేశారు ఇది. ఇది మేము కూడా అనుకోలేదు ఇప్పుడు దాకా. మీరు చెప్పిన తర్వాత ఆలోచిస్తుంటే అవును కదా అనిపిస్తుంది నాకు.
సార్.
నిజమే అండి. నిజం, గొప్ప ప్రేమ కదా అది.
సార్.
అది. యాక్చువల్‌గా చాలామంది మీరన్నట్టు ఇదొక కళాకారుడు ఫెయిల్యూర్ స్టోరీ.
హ్మ్.
దాని మీదే ఎక్కువ వెళ్ళింది టాపిక్ అంతా. చాలామంది ఒక ఫెయిల్యూర్ స్టోరీ ఇది అని.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ కోణంలో ఆలోచించారు. ఇది చాలా బావుందండి. నిజంగా, నిజంగా కరెక్ట్ అనిపిస్తుంది ఇప్పుడు.
<laughs> సార్.
అది.
అండ్ తర్వాత మీరిందాక మాట్లాడుతూ చిరంజీవి గారి ప్రస్తావన తీసుకొచ్చారు సార్.
హ్మ్. అవునవునండి.
నేను ఈ మధ్య కాలం అంటే కొన్ని సంవత్సరాల క్రితం ఒక వీడియో చూశాను.
హ్మ్.
కె. విశ్వనాథ్ గారు అలా కూర్చొనుంటే ఏదో ఫోన్ మాట్లాడుతా ఉంటారు.
హ్మ్.
చిరంజీవి గారు వారి ఇంటికెళ్తారు. బట్ ఎళ్ళిపోరు. ఆయన ఫోన్ మాట్లాడుతున్నారని చెప్పి దూరంగా అట్లాగే నిలబడి చేతులు కట్టుకొని వెయిట్ చేస్తా ఉంటారు. ఆయన ఫోన్ పెట్టేసిన తర్వాత ఆయన దగ్గరికి పోదామని.
ఆ!
ఎవరు సార్ వెయిట్ చేసేది? మెగాస్టార్ చిరంజీవి. కొన్ని కోట్ల మంది అభిమానులు, వందల కోట్ల కలెక్షన్‌లు, లెక్కకు మించిన రికార్డులు, 30 సంవత్సరాలుగా తెలుగు సినిమా చరిత్రలో పైన ఒక చైరేసుకొని పరిపాలిస్తున్న మెగాస్టార్.
హ్మ్. యెస్.
బట్ ఆయన కె. విశ్వనాథ్ గారి వద్దకు వెళ్ళాలంటే ఆగి, ఆయన కంఫర్ట్ చూసుకొని, అప్పుడు ఎళ్లి ఒక చిన్న పిల్లాడిలాగా ఆయన పక్కన కూర్చున్నారు. ఏం సార్ అంత ఆప్యాయత అనురాగం?
ఏంటి ఫాదర్ అండ్ సన్ లాగా ఉంటారండి ఆళ్ళు.
సార్.
ఒకసారి ఇది మన స్వయం కృషి షూటింగ్ అప్పుడు ఇది ఒక ఇంపార్టెంట్ సీను. ఆయన ఆ సీన్‌లో దీంట్లో పడిపోయి నేను భోంచేయలేదు ఇక టోటల్‌గా.
హ్మ్.
విశ్వనాథ్ గారు పెరుగన్నం కలిపి బాయ్‌తోటి ఇచ్చి పంపారు. ఇలాగా పంపాను నేను ఇచ్చానని చెప్పు ఇదని.
హ్మ్.
చూసి ఆయన షాక్ అయిపోయారు ఆయన. ఇప్పటికీ ఆయన మొన్న కూడా ఒక Interview లో చెప్పారు ఆయన.
అవును. సార్.
అది నేను చూసామండి అయన్నీ. కళ్ళెదురుగా చూసాం. అంత ఎఫెక్షన్ ఆయనకి. వాళ్ళిద్దరికీ ఈవెన్ మైండ్ సెట్ కూడా అది షూటింగ్ అప్పుడు అది ఇంప్రొవైజేషన్స్ ఎప్పుడు చెప్తేవారు విశ్వనాథ్ గారు. మనం 50% చెప్తే చాలు చాలు. అదే విశ్వనాథ్ మన చిరంజీవి కానీ, కమల్ హాసన్ గారు కానీ వాళ్ళు అలుగుపోతారు. అలాగా ఇంప్రొవైజ్ చేసి అద్భుతంగా తీసుకొచ్చేస్తారు. మనం పునాది వేస్తే వాళ్ళు పెద్ద బిల్డింగ్ కట్టేసి అందంగా చేసేస్తారు వాళ్ళు అని.
హ్మ్.
అలాగే విశ్వనాథ్ గారు చిరంజీవి గారి తోటి ఇది మన స్వయం కృషి. స్వయం కృషి శుభలేఖ ఎప్పుడో చేశారు ఆయన.
అవును.
శుభలేఖ తర్వాత గ్యాప్, చాలా గ్యాప్.
హ్మ్.
స్వయం కృషి సినిమా అప్పుడు యాక్చువల్‌గా ఈ క్యారెక్టర్ చెప్పారు. నాన్నగారితో ఇద్దరు కూర్చున్నప్పుడు సబ్జెక్టు ఇది ఇలా ఉంది. బట్ చిరంజీవిని అడగడం మనం భావ్యమా? ఎందుకంటే ఆయన మెగాస్టార్, ఇదే అంటే అప్పటికే సుప్రీం స్టారు.
సార్.
పెద్ద పెద్ద ఇది బ్రేక్ డ్యాన్స్‌లు అయ్యి ఇయ్యి మాస్ ఇమేజు ఇది ఉన్నాయి. ఆయన్నేమన్నా మనం డిస్టర్బ్ చేస్తామా ఇప్పుడు ఈ క్యారెక్టర్ చెప్పి?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇదేమో చెప్పులు కుట్టేవాడు క్యారెక్టరు. ఇది అసలు చెప్దామా లేకపోతే వేరే ఏదో చేద్దామా అనంటే, లేదు చెప్పి చూద్దామండి.
హ్మ్.
ఆయన కూడా మంచి మంచి క్యారెక్టర్లు చేయాలనుకుంటున్నారు కదా! మీతోటి మంచి క్యారెక్టర్ ఇది అది చేద్దామని అని నెరేట్ చేశారండి. నెరేట్ చేసిన తర్వాత ఒక 5 మినిట్స్ అలా సైలెంట్‌గా ఉన్నారండి అందరూ. చిరంజీవి గారి దగ్గర నుంచి అందరూ అండి. అయిన తర్వాత దీని గెటప్ అది అని మొత్తం అన్నీ ఆయన చాలా ఈ చెప్పులు కుట్టుకోవడం నేర్చుకుంటాను నేను అనేటప్పటికి షాక్ అంట.
హ్మ్. హ్మ్.
ఇది ఓకే అన్నారా లేదా అని. చెప్పులు కుట్టుకోవడం నేర్చుకుంటాను, డ్రెస్సు వూల్డ్ క్యాప్ ఒకటి పాతది. ఇలాంటివన్నీ ఆయన అన్నీ చేయించుకున్నాడు తర్వాత ఆయన. ఇంకా అక్కడి నుంచి ఆయన ఛాలెంజింగ్‌గా చేసాడండి. అప్పుడు దాకా ఆయన అంటే పెద్ద పెద్ద ఇది బ్రేక్ డాన్స్‌లు అప్పుడే ఎంత పాపులర్ అయిపోయినాయండి ఆయన ఆయన వలన.
అవును. అవునవును.
డాన్సులు, ఫైట్లు ఇది ఇమేజ్ ఏమో మామూలుగా లేదు. అసలు హిమాలయాస్ దీనికి పైకి వెళ్ళిపోయింది అది.
సార్.
పీక్స్‌కి. ఈ క్యారెక్టర్ అనేటప్పుడు ముందు భయపడింది. ఇది ఒప్పుకుంటారో లేదో అని. ఒప్పుకోవడమే పెద్ద సక్సెస్ మనకి.